నమస్కారం అండి నా పేరు డాక్టర్ హరిణి నేను కృషి విజ్ఞాన కేంద్రంలో పశు విజ్ఞాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను ఈరోజు మనం ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకరోజు శిక్షణ కార్యక్రమం అనేసి మనకి రైతు దంపతులకి శిక్షణ ఇస్తున్నామని పిలవడం జరిగింది సో ఇక్కడ ప్రధానంగా పశువులు అంటే ఏవి ఉన్నాయి మన దగ్గర కోళ్ళు గొర్రెలు ఉన్నాయా లేకపోతే పాడి ఆవులు ఉన్నాయా ఏవి ఉన్నాయి చెప్పండి ప్రధానంగా ఏది ఉంటే దాని గురించి మాట్లాడదాం ఆవులు ఉన్నాయా ఓకే ఆవులంటే మన దగ్గర ప్రధానంగా ఉండే సమస్య ఏంటి అంటే మనం మామూలుగా ఎప్పుడు చూడు కట్టిస్తాం ఆవు ఒడ్డిపోయినప్పుడు అంటే ఎప్పుడైతే పాలు ఇవ్వడం ఆగిపోయిందో అప్పటిదాకా మనం దాన్ని పట్టించుకో అప్పుడు కట్టిస్తాం అంటే ఏంటి సంవత్సరంన్నర సంవత్సరం రోజులు మనం పాలు పిండేస్తాం పూర్తిగా సంవత్సరం నర తర్వాత దాన్ని కట్టిస్తున్నాం అప్పుడు ఏమవుతుంది కట్టించిన తర్వాత తొమ్మిది నెలలు ఊరుకునే మేపాలి మనం వాటిని ఏమంటారు సో దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి తొమ్మిది నెలలు మనకు ఏమీ రాకకుండా మనం ఖాళీగానే దానికి మేపాలి దీనికి ఒక చిన్న పరిష్కారం చెప్తాను చూడండి ఇప్పుడు మనము ఈనిన తర్వాత రెండు నెలలు వదిలేద్దాం ఎందుకు పాలు దూడకి కావాలి ఎందుకంటే జున్ను పాలు వస్తుంటాయి కాబట్టి కొద్దిగా దానికి కొద్దిగా ఒకటి రెండు నెలలు వదిలేస్తే మూడవ నెల చూడు కట్టియ్యాలి లేదంటే రెండవ నెల నుంచి కట్టిస్తే ఒక్కొక్కసారి మనం కట్టించిన వెంటనే నిలబడదు కాబట్టి రెండవ నెల కానీ మూడవ నెల కానీ నిలబడేలాగా మనం ప్లాన్ చేసుకొని రెండవ నెల మూడవ నెల రెండు సూదు లేపించాలి అప్పుడు మూడవ నెల నిలబడింది అనుకుందాం మూడవ నెల నిలబడితే ఇక్కడ నుంచి తొమ్మిది నెలలు ఏమవుతుంది మనకి మామూలుగా ప్రధానంగా పాల మనం పాలు బిండే వ్యవధి సమయం ఎన్ని రోజులు మూడు వందల రోజులు సంవత్సరంని మనము రెండు భాగాలుగా విభజించుకుంటే పాలు బిండే రోజులు పది నెలలు పాలు పిండని రోజులు రెండు నెలలు ఇట్లా విభజించుకున్నాం ఫస్ట్ పది నెలలు తర్వాత రెండు నెలలు సో మనకి మనం ఏం చేసినాం ఈన తర్వాత ఫస్ట్ రెండు నెలలు వదిలేసాం రెండు నెలలు కానీ మూడో నెలలు కానీ కట్టిస్తే అంటే అప్పటి నుంచి ఇప్పుడు పాలు పిండే సమయంలో మూడవ నెలలో మనం చూడు కట్టిస్తే అక్కడ నుంచి పదవ నెల పాలు పిండుతుంది కదా అప్పటిదాకా మనకి ఏడు నెలల సమయం పాలు పిండుతున్నప్పుడే అయిపోతుంది అర్థమైందా రెండవ నెలలో చూడు కట్టించాం లేదా మూడవ నెలలో చూడు కట్టించాం అప్పటి నుంచి ఏంచండి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే మనకి రెండవ నెలలో కట్టిస్తే ఏడు నెలలు చూడు పాలు పిండుతున్నప్పుడే అయిపోతుంది మూడవ నెలలో కట్టిస్తే ఎనిమిది నెలల చూడు పాలు పిండుతున్న సమయంలోనే అయిపోతుంది మనకి చూడు ఉన్నప్పుడు పాలు తక్కువ వస్తాయి అంటారు కానీ మనకు తగ్గేది యాభై నుంచి వంద ఎంఎల్ మాత్రమే అంటే మనం దాగే ఒక్క పూట కాఫీ మైన మాత్రమే సో మనకి ఈ ఒక్క ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఎంఎల్ పాలు తగ్గడం వల్ల మనకు పెద్ద నష్టం ఏం రాదు కాబట్టి మనము పాలు పిండుతున్న సమయంలోనే ఏడెనిమిది నెలలు సమయం గడించామంటే రెండు నెలలు లాస్ట్లో పాలు పది నెలలు పిండాలి చూడి ఎనిమిది నెల తొమ్మిది నెల గడుస్తుంటుంది కదా ఆ సమయంలో మనం పాలు విండకూడదు ఎందుకు పిండకూడదు అది కూడా మన కోసమే ఏమవుతుందంటే మనకి పొదుగు ఉత్పత్తి జరుగుతుందనమాట అంటే రిపేర్ ప్రాసెస్ పది నెలలు పిండేసి ఉంటాం కదా ఇప్పుడు రెండు నెలలు రెస్ట్ ఇవ్వాలి అది రెస్ట్ పీరియడ్ రెస్ట్ ఇచ్చినట్లయితే అది మళ్ళీ కోలుకొని పునర్వ్యవస్థను జరిగి మళ్ళీ మనకు బాగా పాలు ఇవ్వడానికి తయారవుతుందనమాట రెండు నెలలు రెస్ట్ ఇవ్వాలి అప్పటికి ఎన్ని నెలలు అవుతుంది ఈ సంవత్సరం రోజుల్లో పది నెలలు పాలు పిండాం రెండు నెలలు వదిలేసాం పది నెలలు అయిపోయింది ఇప్పుడు మనకి రెండవ నెల కానీ మూడవ నెల కానీ కట్టించింటే పది నెలల కల్లా ఏడు నెలలు కానీ ఎనిమిది నెలలు కానీ చూడైపోయింది తర్వాత రెండు నెలలు వదిలేసాం కదా పాలు పిండకుండా అప్పటికి తొమ్మిది నెలలు అయిపోయింది కరెక్ట్గా రెండు నెలలు మనం పాలు పిండకుండా వదిలేసిన వెంటనే అది ఈ రెండు నెలలు గ్యాప్ వస్తుంది మళ్ళీ మనకి కంటిన్యూస్గా పాలు వస్తాయి అంటే దీని అర్థం ఏంటి ప్రతి సంవత్సరానికి మనం ఒక దూడ తెచ్చుకోగలన శక్తి మన దగ్గర ఉంది కానీ మన చేతుల ద్వారా మనమే వాటిని పోగొట్టుకుంటున్నాం మీరు ఇది ఒక్క చిట్కా పాటించడానికి ట్రై చేయండి రెండవ నెల కానీ మూడవ నెల కానీ చూడు కట్టించండి తర్వాత మనకి ఇంకొక చిన్నది ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు మనకి డివార్మింగ్ అని వ్యాక్సిన్ అని కానీ వేయడానికి వస్తారు నులిపురుగుల మందులని టీకాలు వేయడానికని వస్తారు మేము ఉండము మా పొలం దగ్గర పనుంది మేము మందు కొట్టాలి గడ్డి దిప్పించాలి ఇవన్నీ రీజన్స్ చెప్తారు ఇంకోటి పాలు తగ్గుతాయి అని చెప్పి ఈ రీజన్స్ కూడా చెప్పి వాటికి ఏపించరు వాటికి ఏపించినందుకు మనకు జరిగే నష్టం ఎట్లాంటిదంటే పోయినసారి ముద్ద చర్మ వ్యాధి అని గడ్డలు గడ్డలు చర్మమంతా వచ్చేసింది చూసారా ఆ టీకాలకు కూడా మనకు గవర్నమెంట్ పంపించింది కానీ ఎవరూ వేయించుకోలేదు అప్పుడేమైంది అరవై రూ అరవై వేలు డెబ్బై వేల పశువులు ఒక్కసారిగా వారం పది రోజుల్లో మన కళ్ళ ముందరనే బాధపడుతూ బాధపడుతూ చనిపోయాయి ఇది మనకి ఎంత బాధ ఇస్తుంది రోజు మనం పెంచుతున్న పశువులు అలా చనిపోతే అలా కాకుండా ఉండాలంటే ఒక రెండు నిమిషాలు ఓపిక చేసుకొని చూ సూదులు వేయించాలి అప్పుడు మనకి గవర్నమెంట్ వాళ్ళు మనకు ఊరికనే మందులు పంపించారు ఎందుకు పంపిస్తారు ముందస్తుగా వాళ్ళు గ్రహించి ఇప్పుడు ఈ వాతావరణానికి అనుకూలంగా పశువులకి ఈ వ్యాధి రావచ్చు అని గ్రహించి దానికి తగిన టీకాలు మాత్రమే పంపిస్తారు సో మనకు వచ్చే మందులు మనం ఖచ్చితంగా వేయించాలి దీనివల్ల మనకి ఎట్లయితే చిన్నపిల్లలకి టీకాలు వేయించినప్పుడు కొద్దిగా లైట్గా రియాక్షన్ జరిగి బాడీలో అది పనిచేయడానికి అది లోపల ప్రాసెస్ జరుగుతున్నప్పుడు మనకి ఏ విధంగా అయితే చిన్నపిల్లాడికి అది పనిచేస్తే జ్వరం వస్తుందో అలానే ఇది మనకి వేయించినప్పుడు కూడా మళ్ళీ యాభై నుంచి నూరు ఎంఎల్ పాల దిగుబడి తగ్గుతుంది అంటే మళ్ళీ మనకు ఒక్క పూట కాఫీమైన పాల దిగుబడి తగ్గుతుంది దీనివల్ల మనకైతే నష్టం ఉండదు కదా ఒక చిన్న కాఫీ పోయిందనుకుందాం దానివల్ల పశువుకి ఏమవుతుంది జబ్బు రాకోకోకుండా చక్కగా మన కళ్ళ ముందరే తిరుగుతా రోజు మనకు పాలిస్తు రోజు దిగుబడి మనకు వస్తుంది దీని ద్వారా మనకే ఆదాయం ఈ రెండు సూచనలు పాటించడానికి చూడండి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మనకి ధన్యవాదాలు